అంటే చెప్పండి.
అయితే నేను ఇట్లా హెయిర్ ఉంది కదా, రోహిత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే హెయిర్ ఇట్లా వేసి వాడు లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నాడు, అసలు హెయిర్ కట్ చేసి కట్ చేసుకోలేదు. అయితే నేను అన్నా కదా హెయిర్ కట్ చేసుకోలేదు, మార్క్స్ ఏవంటే నీ జుట్టు కట్ చేస్తారా, నువ్వు ఇట్లా వస్తున్నావు రోజు అంటే, మేడం నా పరువు పోద్ది ఊర్లో, నా హెయిర్ కట్ చేయొద్దు ఏమొద్దు అని అన్నాడు. అంటే నేను అన్నా కదా ఎన్ని వీక్స్ నుంచి, చాలా వీక్స్ నుంచి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్క టీచర్ చెప్పారు, మేము స్టాఫ్ మీటింగ్లో కూడా చెప్పుకుంటున్నాం, ఇట్లా హెయిర్ కట్ చేయట్లేదు, చేయించుకోవట్లేదు, వచ్చి ఆన్సర్స్ ఇలా ఎగరేసి చెప్తున్నారు, కాబట్టి నేను కట్ చేసా సార్. అది తప్పని నాకు తెలీదు. నేనేంటంటే జుట్టు మళ్ళీ పెరుగుద్ది కదా వెంటనే, అందుకని నేను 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 ఇంకోటి కూడా చెప్పా, నాకు వచ్చినట్టు నేను కట్ చేసాను, నాకు నేను ఎక్స్పర్ట్ని కాదు కదా, మీరు కటింగ్ షాప్కి వెళ్ళి సరిగ్గా ట్రిమ్ చేయించుకోండిరా, నేనైతే కట్ చేస్తున్నా, లేకపోతే మీరు కట్ కటింగ్ చేయించుకోవట్లేదు కాబట్టి నేను చేస్తున్నాను, నాకు అవసరం లేదు, కానీ మీరు వినట్లేదు కాబట్టి చేయించా అని చెప్పాను.
అయినా కటింగ్ అట్లా బాగాలేదు. ఆగండి సార్, ఒక చెప్పనండి మేడం గారిని. ఆ పిల్లోని పిలు, ఆ పిల్లోని పిలు మాట చెప్తే.
క్లాస్లో ఉన్నాను. వచ్చి వచ్చిన తర్వాత చూస్తే మేడం గారు కడిగి చేస్తున్నారు. ఎందుకు అడిగా అడిగాను మేడం గారిని, ఇలా గిరిగిరి గిరిగిరి చేస్తాం పిల్లగాడు ఉన్నారని చెప్పారు. అలా చేయకూడదు మేడం అని అడిగాను, చెప్పాను, ఆ విషయం చెప్పాను.
చేయకూడదని చెప్పారు మీరు.
చెప్పాను.
స్కూల్లో పదో తరగతి వాడు చదివేది. మేడం గారి ఇంటికి కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము యాభై రూపాయలు ఇచ్చి మంగళ షాప్ కాడికి పోయి మళ్ళీ కటింగ్ చేయించుకొచ్చింది, శుభ్రంగా గోడ కూడా చేయించుకొచ్చింది. అది మేడం మేడం గారు హెచ్ఎం గారితో చెప్పినట్టు చెప్పలేదు అంటున్నారు.
మేడం గారు మరి.